టెంపుల్ చైర్మన్ మాట్లాడుతున్నాను. అయితే ఈరోజు మన మహాశివరాత్రి సందర్భంగా ఈరోజు చాలా మహాశివరాత్రి పురస్కరించుకొని ఈరోజు మనము పండుగ గొప్పగా జరుపుకున్నాం. ఈరోజు దయాకరు మరియు సర్పంచ్ గారు అయినటువంటి వెంకన్న వీళ్ళ ఆధ్వర్యంలో చాలా ఘనంగా జరపడం జరిగింది. నెక్స్ట్ 30 తారీఖు, మార్చి 30 తారీఖు కూడా గరుడ స్తంభాన్ని మనం ప్రతిష్ఠించబోతున్నాము. చాలా thanks.
ఈరోజు మరి మహాశివరాత్రి పురస్కరించుకొని మరి 17వసారి స్వామివారి కళ్యాణం జరుపుకోవటం మా గ్రామంలో శ్రీ శ్రీ జక్కన్న పార్వతీ జక్కన్నగుట్ట రామలింగేశ్వర స్వామి టెంపుల్. మరి ఈ చుట్టుపట్టు ప్రాంతంలో మహాశివరాత్రి పురస్కరించుకొని మహాశివుని కళ్యాణం చాలా అంటే ఒక 7-10 గ్రామాలు ఉంటే చుట్టుపట్టు ఎక్కడ కూడా జరగదు. అంగరంగ వైభవంగా మరి ఈ యొక్క స్వామివారి కళ్యాణం మరి జరుపుకోవడం కన్నుల పండుగగా మరి జరుపుకోవడం జరుగుతుంది. మరి ఇది 17వసారి, 16 సంవత్సరాలు పూర్తి చేసుకొని 17వసారి. మరి మా గ్రామ ప్రజలు అందరూ కూడా మరి కమిటీ సభ్యులు, మరి అదేవిధంగా ఆలయ చైర్మన్ నాగభూషణ్ గారు, మరి విశాలి ఫౌండేషన్ దయాకర్ గారు, మరి మా వార్డ్ మెంబర్సు, ఉప సర్పంచి, మరి అదేవిధంగా మాజీ సర్పంచ్లు, మరి మాజీ ఎంపీటీసీలు, మాజీ వార్డ్ మెంబర్సు, మా గ్రామ పెద్దలు అందరం సహాయ సహకారాలతోని మరి ఒక గుడి మరి పునర్నిర్మాణం కూడా ఇంకా కూడా పనులున్నాయి. భక్తులు కూడా అధిక సంఖ్యలో వచ్చి స్వామివారి కళ్యాణంలో పాల్గొన్నందుకు వారందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి ఆ స్వామివారి కృపా కటాక్షాలు మరి మా గ్రామం పైన కానీ ఇక్కడ వచ్చేసిన భక్తులకు కానీ వారి దీవెనలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఓం నమః శివాయ. ఆలయంలో ఇంకా చాలా పనులున్నాయి. మరి చుట్టూ పారి గోడ ఉన్నది, కళ్యాణ మంటపం కట్టుకోవాలి, కొంచెం వాటర్ సమస్య ఉన్నది. మరి ఇంతకుముందు గతంలో మరి భూపాల్ రెడ్డి గారి సహకారంతో ఒక 15 లక్షల రూపాయలు పెట్టి పైప్ లైన్ పెట్టి డ్రింకింగ్ వాటర్ వేపించడం జరిగింది. మరి అదేవిధంగా గుడి గోపురం కూడా దయాకర్ గారు విశాలి ఫౌండేషన్ ద్వారా మరి గుడి గోపురం కూడా కట్టించుకోవడం జరిగింది. ఆ రోడ్డు కూడా సౌకర్యాలు కరెక్ట్ లేవు. మరి ముందు ముందు రాబోయే రోజులలో మరి గ్రామ సర్పంచ్గా మరి మా మిస్సెస్ సర్పంచ్ గారు మరి మేము అన్ని విధాలుగా టెంపుల్కు డెవలప్ అయ్యేటానికి సాయశక్తిగా మరి కృషి చేస్తామని, మరి నెక్స్ట్ శివరాత్రి కల్లా మరి రోడ్డు అయితే 100% వేయించుకుంటామని మరి సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. మాట్లాడు.
విశాలి. ఈరోజు పొనుగోడు జక్కన్నగుట్ట శివాలయం కళ్యాణ మహోత్సవం ఈ గుడి చైర్మన్ కొంక నాగభూషణం గారు మరియు గ్రామ సర్పంచ్ ఆండాల వెంకటేశం గారి ఆధ్వర్యంలో చాలా ఘనంగా కళ్యాణం జరుపుకున్నాము. సో ఈ మా గుడి ప్రస్థానం మేము 17 సంవత్సరాలుగా నిరంతరాయంగా కళ్యాణాలను జరుపుకుంటూ ఉన్నాము. సో ఈ సరౌండింగ్లో ఉన్న 10-12 విలేజ్లు ఈ శివరాత్రి రోజు ఇక్కడికి వచ్చి వాళ్ళు భక్తి శ్రద్ధలతో ఈ కళ్యాణంలో పాల్గొని వాళ్ళు ఈ శివరాత్రి ఉత్సవాలు జరుపుకుంటారు. ఏదైతే చెరువుగట్టు రామలింగేశ్వర స్వామి ఆలయం తర్వాత మన నల్గొండ కాన్స్టిట్యున్సీలో ఇదే ప్రసిద్ధి చెందబోతుంది. కానీ ఈ గుడి యొక్క అభివృద్ధి చాలా పెండింగ్ ఉంది. దాతలు చాలా వరకు సహకరిస్తున్నారు. వేరే ఊర్ల వాళ్ళు కూడా ముందుకు వచ్చేసి కట్న కానుకలతోటి ఈ గుడి అభివృద్ధి కోసం సహకరిస్తున్నారు. చైర్మన్ నాగభూషణం గారి ఆధ్వర్యంలో గత 10-17 సంవత్సరాలుగా ఈ గుడి ఈ స్థాయికి వచ్చింది. ఇక ముందు కూడా చాలా చేసుకోవాల్సిన అవసరం ఉంది. దీనికి అందరూ పొనుగోడు గ్రామం అయితేనేమి, చుట్టుపక్కల ఒట్టికోడు, కస్తాల, మెండువారిగూడెం, ఉడతలపల్లి, కోటయ్యగూడెం, పురంపల్లి, రాయబాయిగూడెం ఇట్లాంటి గ్రామాల వాళ్ళు ఈరోజు ఖచ్చితంగా ఈ దేవాలయానికి వచ్చేసి ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతుంది. ఇక ముందు కూడా ఈ గుడిని ఇంకా మంచి సౌకర్యాలు కల్పిస్తూ భక్తులకు ఇబ్బంది కలగకుండా ఈ గుడి నిర్మాణాన్ని ఇంకా అభివృద్ధి చేసుకుందామని చెప్పేసి కృతనిశ్చయంగా ఉన్నాము. ఆ రామలింగేశ్వర స్వామి ఇవన్నీ మాతోటి చేయించుకుంటాడు అన్న ఆశయంతో మేము ముందుకెళ్తున్నాము. గుడి ఇంకా దినదినాభివృద్ధిగా అభివృద్ధి చెందుతుందని ఆశిస్తా ఉన్నాం.